హలో పీపుల్, మీకు లాస్ట్ షార్ట్లో చెప్పాను కదా ఓల్డ్ శివ టెంపుల్ వీడియో చేస్తానని చెప్పేసి. మనం జోగులాంబ దేవి దర్శనం చేసుకొని వస్తుంటే లెఫ్ట్ సైడ్లోనే మనకి టెంపుల్ కనపడుతుంది. పక్కనే ఉంటుందండి. చూస్తున్నారు కదా, రాతి కట్టడంతో ఉంది మొత్తము. చాలా అందంగా ఈ టెంపుల్ అయితే కనిపిస్తుంది మనకి. అంతే విశాలంగా కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ క్యూ లైన్స్ లాంటివి ఏం లేవు. డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. సో మనకి ఇక్కడ చాలా పీస్ఫుల్గా కూడా అనిపిస్తుంది. రాతి కట్టడాలంటే అప్పట్లో అసలు వాళ్ళ ప్రతిభను మనం మెచ్చుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ రూఫ్కి కూడా పైన డిజైన్ చేశారు. అండ్ డోర్ ఎంట్రన్స్లో కూడా ఇప్పుడు మనము మెయిన్ డోర్స్కి వుడ్తో డిజైన్ చేయించుకుంటాంగా, అలా చేశారు అప్పుడు వాళ్ళు రాళ్ళ పైనే. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ ఆర్కిటెక్చర్ అనేది. అండ్ ఇక్కడ శివుడికి ఆపోజిట్గా 3 నందిలు ఉన్నాయి. ఒకటి గర్భగుడికి ఆపోజిట్ ఉంది, దానికి వెనకానే ఇంకొకటి ఉంది, టోటల్ అవుట్ సైడ్ ఇంకొకటి ఉంది. సో మరి నాకు తెలీదు, మీకు ఏదైనా దీని గురించి తెలిస్తే కామెంట్ చేయండి. మొత్తం ఒకసారి టెంపుల్ లుక్ చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ రోజు జనాలు తక్కువగా ఉండడం వల్ల వీడియో తీసుకోవడానికి, ఇంత పీస్ఫుల్గా తీసుకోవడానికి నాకు ఛాన్స్ వచ్చింది. సో వీడియో తీసుకున్నాను, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ టెంపుల్లో వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. అండ్ చాలా హైట్లో కూడా ఉంది టెంపుల్. రూఫ్ అనేది చాలా హైట్లో కూడా ఉంది. టెంపుల్ ఓవరాల్గా చాలా నీట్గా మనకి పిల్లర్స్ పైన కూడా డిజైన్ చేశారు అప్పట్లో వాళ్ళు. మొత్తం రాతి కట్టడంతోనే ఉంది. టెంపుల్ బయట సైడ్ కూడా చూసుకుంటే ఎంత బాగా విగ్రహాలు అనేవి రాళ్ళపైన చెక్కి ఉన్నారో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. నాకైతే టెంపుల్ చాలా బాగా నచ్చింది. నేను ఇప్పటివరకు కూడా చాలాసార్లు వెళ్ళాను, కాకపోతే వీడియో తీసుకునే ఛాన్స్ రాలేదు. ఈరోజు వీడియో తీశాను, సో మీతో కూడా షేర్ చేస్తున్నాను. పక్కనే ఇలా 2 రూమ్స్ లాగా ఉన్నాయి. బట్ అవి మరి అక్కడైతే విగ్రహాలు నాకేం కనిపించలేదు. అండ్ టెంపుల్ డీటెయిలింగ్ మొత్తం ఇక్కడ బోర్డులో రాసి అక్కడ పెట్టేశారు. అండ్ దర్శనం చేసుకొని వెళ్తుంటే సేమ్ లెఫ్ట్ సైడ్లో ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, చిన్న చిన్న టెంపుల్స్. అక్కడ శివలింగాలు అనేవి ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత ఓల్డ్గా కనిపిస్తుందో, అంత మంచి పీస్ఫుల్ వైబ్స్ కూడా ఉన్నాయి అక్కడ. అండ్ చాలా విశాలంగా ఉంది మొత్తం రాతి కట్టడాలతోని. అసలు ఎలాంటి లొల్లి అలాంటివి లేవు. చాలా నీట్గా చాలా మంచిగా ఉన్నాయి. ఇలా చిన్న గోపురంలా కనిపిస్తుంది. దాంట్లో నుంచి బయటికి వెళ్తే కూడా అక్కడ మనకి విగ్రహాలు కనిపిస్తాయి. ఇక్కడ చూడండి, మనకి లెఫ్ట్ సైడ్లోనే పెద్ద శివలింగం అనేది అక్కడ ఆవరణలోనే పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. టెంపుల్ లుక్ చూస్తున్నారు కదా, ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి. మనం ఇవన్నీ చూసుకోవచ్చు మొత్తం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడైతే చాలా పీస్ఫుల్ వైబ్స్ వస్తున్నాయి. నందికి ఇక్కడ ఒక విగ్రహానికి తల లేదు చూడండి.